ఆ, చెప్పండి.
ఇక్కడ
మస్కటి ఎదురుగా పద్నాలుగు ఎకరాలు కబ్జా పెట్టారు. అక్కడ చెరువు లోపల ఇంకా సగం ఉంది.
ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది.
కిలోమీటర్. ఇప్పుడు ఈ కాలనీ కిందకి వస్తుందా?
ఈ కాలనీ కింద చెరువులోది
ఇంజాపూర్ కిందకి వస్తుందా?
అది
turkayamjal municipality కింద వస్తుంది.
ఉమ్.
పద్నాలుగు ఎకరాలు ఇరవై ఎకరాలు కబ్జా పెట్టారు. ఇక్కడ లోపల చెరువు సగం కబ్జా పెట్టారు.
అది తీసేసిండ్రు.
ఏది రోడ్ అవతల ఉన్నది?
అంతే. ఇంకా ఇక్కడ ఉన్నాయంటే కబ్జాలు అవే ఉన్నాయి అటు.
ఆ.
అయితే ఇక్కడ రోడ్డు విషయంలో గత గత ముప్పై ఏండ్ల నుంచి ఈ రోడ్డు ఉన్నది ఆల్రెడీ. ఉంటే గతంలో మేము రెండు మూడు సార్లు మట్టి కూడా పోపించాం మట్టి పోపించాం ఇదే రూటు నడిచేవాళ్ళం. అన్ని కాలనీలు, Srirangapuram colony, Sundarayya Nagar, Apple avenue, Indiramma colony, అందరికీ ఇదే మెయిన్ రహదారి. అయితే దాన్ని మేము పోయేవాళ్ళం వచ్చేవాళ్ళం. గత సంవత్సరంలో ఇక్కడ మట్టి పోయించిండ్రు, గుంతలు గుంతలు ఉంది అని మట్టి పోయించే వరకు అతను ఏం చేసిండు, హరిద్వార్ హోటల్ యాజమాన్యం ఆ మొత్తాన్ని మట్టి పోపించిండ్రు అని చెప్పి ఇదే అదనుగా చూసుకొని దాని కంపౌండ్ వాళ్ళు మొత్తం బాట క్లోజ్ చేసేసాడు. క్లోజ్ చేయంగానే మళ్ళీ ఇంకా మేము రెండు మూడు సార్లు ఈ రోడ్డు మాది రోడ్డు ఉండాలి మాకు అని చెప్పి ఈ కంపౌండ్ వాళ్ళు కూలగొట్టడం జరిగింది. కూలగొట్టిన తర్వాత అతను ఏం చేశాడంటే అదో పెద్ద పెద్ద రెడ్ మిక్స్ తెచ్చి దానికి సపోర్ట్గా పోసేసి మొత్తం కంపౌండ్ క్లోజ్ చేసేసాడు రోడ్డును. క్లోజ్ చేయంగానే మేము రెండు మూడు సా దఫాలు అతని దగ్గరికి వెళ్ళాం, హోటల్ యజమాని దగ్గరికి వెళ్ళి ఈ రోడ్డు స్థలం యజమాని దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేశాం, సార్ మాకు ఒక ఇరవై ఫీట్లన్నా ఇవ్వండి, కనీసం పోవడానికి రావడానికి ఉంటుంది, మాకు పిల్లల స్కూల్ బస్సులు పోవాలన్నా ఏది పోవాలన్నా చాలా ఇబ్బందికరం. ఇది ఈ రోడ్డు క్లోజ్ అయిన తర్వాత మా ఇంటి అడ్రస్ చెప్తే రావడానికి కూడా చాలా ఇబ్బంది పడేది. గూగుల్ మ్యాప్లో చూస్తే ఆ సందులు సందులు తిరిగేది, ఎక్కడో ఒక దగ్గర జామ్ అయిపోయే పరిస్థితి ఉండే. కావున మేము ఏం చేసామంటే రెండు మూడు సార్లు దఫాలుగా పోయి ఆయనను రిక్వెస్ట్ చేస్తే అసలు వినని వినలేదు అతను. వినకుండా మమ్మల్ని ఏం చేశాడంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, మీకు సంబంధం లేదు రోడ్డు విషయం అని కూడా కొద్దిగా దౌర్జన్యంగా మాట్లాడాడు మాట్లాడిండు. కావున హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారు చర్య తీసుకొని ఈ రోడ్డును ఓపెన్ చేయించి వాళ్ళకు ఈ భూ యజమానులకు తగిన గుణపాఠం చెప్పినందుకు హైడ్రా కమిషనర్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు ఫ్యూచర్లో కూడా ఈ రోడ్డును మళ్ళా స్టే తీసుకొచ్చి మూసేయకుండా ఈ హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు దీని మీద ఓ దృష్టి పెట్టి ఉండాలని మా కోరిక. అదేవిధంగా అన్ని ఈ రోడ్ ఈ రోడ్డు ఈ రోడ్డు వేయించి కమిషనర్ గారికి ఆల్రెడీ ఇంతకుముందు ఎమ్మెల్యే దగ్గరికి పోయొచ్చాము. పోయేస్తే అతను ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు, ఈ ఒక ఆరేడు రోడ్లు సీసీ రోడ్ వేపిస్తా, మీ ప్రజా అవసరాల కొరకు నేను ఏ విధంగా అయినా రోడ్డు డెవలపింగ్ చేసి మీకు సౌకర్యం కల్పిస్తానని హామీ ఇచ్చాడు.